అందరికీ నమస్కారం అండి. Welcome to Venkat Siri channel. నవరాత్రులు చేసేవారు పాటించవలసిన పది సూత్రాలను తెలుసుకుందామండి.
ఏమైంది?
ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదు. ప్లీజ్ వెంకట సిరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నవరాత్రి పూజ సామాగ్రి ఎప్పుడు కొనాలి? అమ్మవారిని ఏ రోజు అంటే ముందు రోజు తయారు చేసి ఉంచవచ్చా? అమ్మవారి ఫోటోకి పూజ చేయాలా లేదా శ్రీచక్రానికి చేయాలా? ఎటువంటి ఫోటోలు పెట్టుకోవాలి? నవరాత్రులు చేసేవారు ఇంటికి తాళం వేసి బయటికి వెళ్ళకూడదా? కలసం తప్పకుండా పెట్టాలా? మాకు నవరాత్రులు తొమ్మిది రోజులు పూజ చేయడం కుదరదు అనేవారు మాకు వేరే ఉపాయం ఉందా? ఉపవాసం తప్పకుండా ఉండాలా? కుమారి పూజను చేసేటప్పుడు బయట పిల్లలు ఎవరు దొరకనప్పుడు ఇంట్లో పిల్లలకు చేయవచ్చా? అలా చేస్తే ఫలితం ఉండదా? నవరాత్రులు ప్రతి సంవత్సరం చేసుకుంటాము, ఈ సంవత్సరం చేయడం వీలు కాదు, ఆపవచ్చా? పసుపు గణపతిని రోజు చేయాలా? ఆడవాళ్ళకు మధ్యలో అడ్డంకి వస్తే పూజను ఆపేయాలా? ఏం చేయాలి? నవరాత్రుల పూజ సామాగ్రి ఎప్పుడు కొనుక్కోవాలి? నవరాత్రి పూజ సామాగ్రి ముందు రోజు అమావాస్య అయినా ఆ రోజు మనం వెళ్ళి తెచ్చుకోవచ్చండి. ఎందుకంటే పూజ రోజు తెచ్చుకోవడం అనేది చాలా కష్టం కాబట్టి ముందు రోజుల్లో త్రయోదశి, చతుర్దశి, అమావాస్య రోజుల్లో తెచ్చుకోవచ్చు, తప్పేమీ లేదు. ఒకవేళ మీకు అమావాస్య సెంటిమెంట్ అనుకుంటే ముందు రోజు వెళ్ళి చక్కగా అమ్మవారికి పూజ సామాగ్రి అనేది తెచ్చుకోవచ్చండి. అమ్మవారిని ఏ రోజు అంటే ముందు రోజు మనం తయారు చేసి ఉంచుకోవచ్చా అంటే అలా చేయకూడదండి. ఎప్పుడూ కూడా అమ్మవారి కలశ స్థాపన హస్త నక్షత్రంలో జరుగుతుందన్నమాట. ఆ రోజు ముహూర్తంలోనే అమ్మవారిని మనం కలశ స్థాపన చేసుకోవాలి. ఆ రోజే అమ్మవారికి ఆ ప్రదేశాన్ని శుభ్రం చేసి మొదటి రోజు కొంచెం టైం పడుతుంది, పర్వాలేదు, పూజ ప్రాసెస్ కూడా ఎక్కువగా ఉంటుంది. కానీ ఆ రోజే మనం అమ్మవారిని తయారు చేసుకోవాలి. ఆ రోజే కలశ స్థాపన కూడా చేసుకోవాలి. అమ్మవారి ఫోటోకి పూజ చేయాలా లేదా శ్రీచక్రానికి పూజ చేయాలా? చేస్తే ఎటువంటి అమ్మవారిని మనం ఆరాధించాలి? ఎప్పుడు కూడా మనం పూజ చేసేటప్పుడు అమ్మవారి రూపం ఉగ్ర రూపంలో ఉండకూడదు. చాలామంది ఊహించుకుంటారు, అలాంటి ఫోటోలు పూజ చేయకూడదు. ఎప్పుడు కూడా శాంతమూర్తినే మనం ఆరాధించాలి. ఆనందంగా అమ్మవారు చిరునవ్వు చిందిస్తూ నవ్వుతూ ఉన్న ఫోటోను మీరు తెచ్చుకోండి. లలితాదేవి ఫోటోనైనా మీరు పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఆ ఫోటోలో ముగ్గురమ్మలు కూడా ఉంటారు. ఎందుకంటే మనం ఈ నవరాత్రుల్లో మూడు రోజులు లక్ష్మీదేవిని, మూడు రోజులు సరస్వతి దేవిని, మూడు రోజులు పార్వతీదేవి, ఈ విధంగా మనం పూజిస్తాం కాబట్టి. మా ఇంట్లో శ్రీచక్రం ఉంది అంటే చాలామంది అమ్మవారి ప్రతిరూపం శ్రీచక్రం, శ్రీచక్రానికైనా మీరు పూజ చేసుకోవచ్చు. నవరాత్రులు చేసేవారు ఇంటికి తాళం వేసి బయటికి వెళ్ళకూడదా? మాకు వాయనానికి పిలిచారు లేదా పూజ చూడటానికి పిలిచారు, ఇంట్లో అమ్మవారిని పెట్టుకున్నారు అని చాలామంది వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటారండి. అలా వెళ్ళకూడదు. చెప్పాలి అంటే అమ్మవారు ఇంట్లో ఉన్నప్పుడు అమ్మవారిని ఒంటరిగా వదిలి బయటికి వెళ్ళకూడదు. అంటే ఇంటికి మొత్తం తాళం వేసి బంధించుకొని వెళ్ళకూడదు. మా ఇంట్లో ఎవరూ లేరు అనుకునే వాళ్ళు కనీసం పిల్లల్ని మీరు ఆ నిమిషంలో ఇంట్లో ఉంచి మీరు వెంటనే వెళ్ళి వచ్చేయండి. అమ్మవారు మన ఇంట్లో ఉన్నన్ని రోజులు కూడా ఎవరో ఒకరు అమ్మవారి దగ్గర తప్పకుండా ఉండాలి. నవరాత్రులు చేసేవాళ్ళు కలసం తప్పకుండా పెట్టాలా? అలా ఏమీ లేదండి. అమ్మవారి ఫోటోకైనా మనం పూజ చేసుకోవచ్చు. వరలక్ష్మీదేవి వ్రతానికి ఏ విధంగా మనం ఫోటోకి పూజ చేస్తున్నామో నవరాత్రులు మొత్తం కూడా అమ్మవారి ఫోటో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. తప్పకుండా ఉపవాసం ఉండాలంటే నవరాత్రుల్లో రాత్రికి శక్తి ఎక్కువ. రాత్రిపూట అమ్మవారిని ఆరాధించడం వల్ల అమ్మవారు మనకు చాలా దగ్గరగా వస్తారు. కాబట్టి భోజనం చేయకూడదు. అందుకోసం ఈ ఉపవాసం అనేది పెట్టారు. ఉపవాసం చేయగలిగిన వాళ్ళు ఈ తొమ్మిది రోజులు ఉపవాసం ఉంటే చాలా మంచిది. అమ్మవారి ఆశీస్సులు పొందటానికి నవరాత్రులు ఉపవాసం అంతర్భాగం. ఉపవాసం ఉండటం ఆరోగ్యానికి కూడా మంచిది. మా ఆరోగ్యం సహకరించదు అనుకునేవారు లేదా ఉదయం మధ్యాహ్నం కూడా టిఫిన్ ఏదైనా తినేసి సాయంత్రం పూజ చేసుకుని అప్పుడు మీరు భోజనం చేసుకోవచ్చు, తప్పేమి లేదు. ఆరోగ్యం ముఖ్యం కాబట్టి అమ్మవారు అర్థం చేసుకుంటారు. ఇక మాకు నవరాత్రులు తొమ్మిది రోజులు పూజ చేయడం కుదరదు అని అనుకునేవారు ఏం చేయాలండి అంటే, మామూలుగా చెప్పాలంటే నవరాత్రులు అంటే పాడ్యం తిథి నుంచి మనం పూజను ప్రారంభిస్తాం. ఆ రోజు కలశ స్థాపన చేస్తాం. లేదంటే మాకు తొమ్మిది రోజులు పూజ చేయడం కుదరదు అనుకునే వాళ్ళు తదియ తిథి నుంచి ప్రారంభించుకోవచ్చు. లేదంటే మాకు అలా కూడా వీలు కాదు అనుకునే వాళ్ళు పంచమి నుంచి ప్రారంభించుకుని ఐదు రోజులు కూడా పూజ చేసుకోవచ్చు. ఇలా కూడా మేము చేయలేము అనుకునే వాళ్ళు కనీసం మూడు రోజులు అష్టమి, నవమి, దశమి ఈ మూడు రోజులైనా చక్కగా నిష్ఠగా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించుకోవచ్చు. ఇలా మూడు రోజులు పూజ చేసుకున్నా కూడా తొమ్మిది రోజులు పూజ చేసినంత సమాన ఫలితం కలుగుతుందండి. అఖండ దీపం తప్పకుండా పెట్టాలా? అఖండ దీపం పెట్టాలంటే ఇది ఒక సంకల్పం. నేను ఒక సంకల్పాన్ని పూనుకున్నాను అని చెప్పి ఒక దీపాన్ని వెలిగించడం, అది మనకి గుర్తుండేటట్టు మనం జాగ్రత్తగా నియమంగా ఉండటానికి అఖండ దీపం పెడతారండి. ఈ నవరాత్రుల్లో చెప్పుకోవాల్సింది చాలా ముఖ్యమైనది అఖండ జ్యోతి. మొదటి రోజు అంటే నవరాత్రులు ఏ రోజు అయితే ప్రారంభిస్తున్నామో ఆ రోజు వెలిగించి దానిని తొమ్మిది రోజుల పాటు పగలు రాత్రి కూడా వెలిగేలా చూసుకోవాలి. చాలా కష్టం, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అఖండ జ్యోతి వలన సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు, శ్రేయస్సు సిద్ధిస్తుంది. ఈ దీపానికి నెయ్యి వాడితే మంచిది. నెయ్యి అందుబాటులో లేకపోతే మరేదైనా నూనె వాడవచ్చు, కానీ ఆవాల నూనె వాడకూడదండి. అయితే నిజం చెప్పాలి అంటే నవరాత్రులు చేసేవారు అఖండ దీపం పెట్టాలని ఎక్కడా కూడా లేదు. మీరు మామూలుగా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూట్ల కూడా దీపారాధన చేసుకుంటే చాలు. అఖండ దీపారాధన చేస్తే మాత్రం చాలా నియమంగా జాగ్రత్తగా ఉండాలండి.
కుమారి పూజ చేసేటప్పుడు మాకు బయట పిల్లలు ఎవరు దొరకనప్పుడు ఇంట్లో పిల్లలకి పూజ చేసుకోవచ్చా? ఇలా చేస్తే మాకు ఫలితం ఉంటుందా లేదా? అయితే బయట పిల్లలు ఎవరు దొరకనప్పుడు ఇంట్లో ఉన్న పిల్లలకు చేయవచ్చండి. అమ్మవారి స్వరూపం ఆడపిల్ల, మన ఇంట్లో పిల్లలకు చేస్తే ఫలితం ఉండదు అని ఏమీ లేదు. నవరాత్రులను పూజ మేము ప్రతి సంవత్సరం చేసుకుంటామండి. కలసం పెట్టుకొని చక్కగా చేసుకుంటాం. కానీ ఈ సంవత్సరం వీలు కావడం లేదు. ఆరోగ్యరీత్యా కొన్ని కారణాల వల్ల నేను ఈ సంవత్సరం ఆపవచ్చా? ఆపితే ఏమైనా దోషమా? అమ్మవారు మనపై కోపగించుకుంటారా? అలా ఏమీ లేదండి. మీ ఆరోగ్యం రీత్యా ఈ సంవత్సరం చేయలేకపోతున్నారు, దానికి ఎవరు ఏమి చేయలేము, ఆపవచ్చు, దానికి తప్పేమీ లేదు. వచ్చే సంవత్సరం నుంచి చక్కగా చేసుకోవచ్చు. పసుపు గణపతిని రోజు విడివిడిగా పసుపు గణపతిని పెట్టుకోవాలా లేదా ఒకే పసుపు గణపతిని పెట్టుకొని ఈ తొమ్మిది రోజులు పూజ చేయాలా? మనం మొదటి రోజు పసుపు గణపతిని చేసి పెట్టుకుంటాం కదండి. ఆ పసుపు గణపతి పైన రోజు మనం పూజ చేసుకునేటప్పుడు రెండు మూడు చుక్కలు నీళ్లు చల్లితే ఆ పసుపు గణపతి గట్టి పడకుండా ఉంటుంది. తొమ్మిది రోజుల వరకు ఉంచాలన్నమాట. అంతేకాని ప్రతిరోజు పసుపు గణపతిని చేయాల్సిన అవసరం లేదండి. నవరాత్రులు ప్రారంభించిన తరువాత మధ్యలో ఆటంకం వచ్చింది, అప్పుడు ఏం చేయాలి? ఒక్కసారి మీరు పూజను ప్రారంభిస్తే ఆ తొమ్మిది రోజులు కూడా మీరు పూజ చేయాలండి. అయితే మరి ఎవరు చేస్తారండి అంటే మీ భర్త చేత కానీ పిల్లల చేత కానీ కనీసం రెండు పూట్ల దీపారాధన చేయించి ఒక బెల్లం ముక్కను కానీ పళ్ళను కానీ నైవేద్యంగా వాళ్ళ చేత పెట్టించాలండి. మీరు మీకు ఆటంకం వచ్చిన అన్ని రోజులు కూడా దూరంగా ఉండాలి. అమ్మవారికి అసలు మైలుగాలిని తగలకుండా చూసుకోండి. వాళ్ళ చేత పూజను పూర్తి చేయించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. వెంకట సిరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.